మనం చూస్తున్నాం. ఇది చంచల్గూడ జైలుకు సంబంధించిన విజువల్స్. ఒక బాక్స్లో అల్లు అర్జున్ కోర్టులోకి వెళ్తున్న విజువల్, ఇంకో బాక్స్లో చంచల్గూడ జైలు దగ్గర సెక్యూరిటీని పెంచిన విజువల్ చూస్తున్నాం. కాసేపట్లోనే అల్లు అర్జున్ నాంపల్లి కోర్టు నుంచి చంచల్గూడ జైలుకి తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే అక్కడ ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ట్రాఫిక్ పోలీసులు, సివిల్ పోలీసులు అక్కడ ఎదురు చూస్తున్నారు. ఒక రెండు బాక్సులో చూస్తున్నాం మనం. ఒక దాంట్లో అల్లు అర్జున్ వైట్ షర్ట్లో ఉన్నారు, ఆయన కోర్టు లోపలికి వెళ్తున్న విజువల్స్ చూస్తున్నాం. ఆ తర్వాత రెండో బాక్సులో చంచల్గూడ జైలు దగ్గర భారీ భద్రత పెంచిన విజువల్స్ చూస్తున్నాం. ఈ విజువల్స్ చూస్తుంటే చాలా స్పష్టంగా అర్థమవుతుంది, అల్లు అర్జున్కి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది కోర్టు. దీంతో పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడంతో కొద్దిసేపట్లోనే ఆయన్ని చంచల్గూడ జైలుకి తీసుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. సంధ్యా థియేటర్ దగ్గర డిసెంబర్ నాలుగవ తేదీన జరిగిన తొక్కిసలాట పైన అల్లు అర్జున్ పైన కేసు నమోదైంది. అల్లు అర్జున్ తన తప్పు లేదని, తనకు తెలియదని ఈ విషయాన్ని సంధ్యా థియేటర్ యాజమాన్యానికి ముందే తాము వస్తున్నట్టుగా సమాచారం ఇచ్చామని చెప్పుకొచ్చారు. అంతేకాదు, తన పైన నమోదైన కేసును కొట్టేయాలంటూ హైకోర్టులో క్వాష్ పిటిషన్ కూడా వేశారు. ఇవాళే క్వాష్ పిటిషన్ పైన విచారణ కూడా జరుగుతుంది. విచారణకు ముందే అల్లు అర్జున్ని చిక్కడపల్లి పోలీసులు వచ్చి ఇంటికొచ్చి కనీసం సమాచారం ఇవ్వకుండా, నోటీస్ ఇవ్వకుండా ఆయన్ని అదుపులోకి తీసుకున్నారని తెలుస్తుంది. దీంతో కాస్త అరెస్టు సమయంలో అల్లు అర్జున్ ఇంట్లో కాస్త డిస్కషన్ అంటే ఒకరికి కొంత ఆందోళనకరమైన పరిస్థితులు కూడా, అభ్యంతరాలు కూడా వ్యక్తమైనట్టుగా తెలుస్తుంది. దీంతో వాగ్వాదం పోలీసులకు అల్లు అర్జున్కి మధ్య వాగ్వాదం చెలరేగిందని, ఇంట్లోకి ఎలా వస్తారు, బెడ్రూమ్ వరకు ఎలా వస్తారంటూ అల్లు అర్జున్ పోలీసుల్ని నిలదీసినట్టుగా సమాచారం బయటకు వస్తుంది. చాలా మీడియా ఛానల్స్లో ఈ సమాచారం కనిపిస్తుంది. అయితే అల్లు అర్జున్కి ఈ ఇదే కేసులో సంధ్యా థియేటర్ యజమాని సెక్యూరిటీని కూడా అరెస్ట్ చేశారు. దీంతో అల్లు అర్జున్ అరెస్ట్ కూడా ఉంటుందని మొదటి నుంచి అంచనాలు వేస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అల్లు అర్జున్ అరెస్ట్ చేయడంతో ఒక్కసారిగా ఆయన ఫ్యాన్స్ అయితే షాక్కు గురయ్యారు. పుష్ప టూ సినిమాతో ఇంత మొదటి నుంచి పుష్ప టూ సినిమా పైన రకరకాల కామెంట్లు, రకరకాల డిస్కషన్ జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రీమియర్ షో సందర్భంగా తొక్కిసలాట జరగడం, రేవతి చనిపోవడం, రేవతి కుటుంబం కొడుకు కూడా విపత్కర పరిస్థితులు ఆసుపత్రిలో ఉండడం, ఇవన్నీ చూస్తుంటే అల్లు అర్జున్ టైం బాగుందా లేదా అని కూడా అనిపిస్తుంది. ఇదంతా పక్కన పెడితే కొద్దిసేపటి క్రితమే అల్లు అర్జున్ని అరెస్ట్ చేసిన తర్వాత ఎవరైతే రేవతి ఉందో, తొక్కిసలాటలో చనిపోయిందో రేవతి భర్త కూడా స్పందించారు. అల్లు అర్జున్ తప్పు లేదని ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. మేము సినిమా చూడడం కోసమే, నా కొడుకు అల్లు అర్జున్ ఫ్యాన్, ఆ సినిమా చూడడం కోసమే సంధ్యా థియేటర్కు వెళ్ళాము. ఆ రోజు తొక్కిసలాటలో నా భార్య చనిపోయింది, నా కొడుకు విపత్కర స్థితిలో ఉన్నారు, కానీ దీంట్లో అల్లు అర్జున్ తప్పుందని నేను అనుకోవట్లేదు, అల్లు అర్జున్ తప్పు లేదని నేను భావిస్తున్నాను, అరెస్ట్ చేస్తామన్న విషయాన్ని నాకు చెప్పలేదు అంటూ భాస్కర్ ఎవరైతే రేవతి భర్త ఉన్నారో ఆయన చెప్పారు. అంతేకాదు, అల్లు అర్జున్ పైన కేసుని విత్డ్రా చేసుకుంటాను, వెనక్కి తీసుకుంటానని చెప్పుకొచ్చారు. ఇదంతా భాస్కర్ మాట. ఇటువైపు భాస్కర్ తన అల్లు అర్జున్ అరెస్టుని వ్యతిరేకిస్తున్న టైంలోనే కోర్టులో అల్లు అర్జున్కి రిమాండ్ విధించింది కోర్టు. కొద్దిసేపటి క్రితమే పద్నాలుగు రోజుల రిమాండ్ విధించినట్టుగా తెలుస్తోంది. అల్లు అర్జున్ని చంచల్గూడ జైలుకి తీసుకురాబోతున్నారు. ఇది ఇప్పటికున్న అప్డేట్స్. అల్లు అర్జున్ అరెస్టు దాని తర్వాత అంశాలపైన ఎప్పటికప్పుడు అప్డేట్ వీడియోస్ కోసం సుమన్ టీవీ చూస్తూనే ఉండండి. మీకు అప్డేట్ వీడియోస్ దొరుకుతూనే ఉంటాయి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అల్లు అర్జున్కి నాంపల్లి కోర్టు రిమాండ్ విధించింది. పద్నాలుగు రోజుల రిమాండ్ విధిస్తూ నిర్ణయం తీసుకున్నారు జడ్జి. దీంతో అల్లు అర్జున్ చంచల్గూడ జైలుకు వెళ్ళబోతున్నారు. ఇప్పటికే చంచల్గూడ జైలు దగ్గర ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. అక్కడ సెక్యూరిటీని భారీ ఎత్తున పెంచారు. Pushpa two cinema pre release ఈవెంట్లో Pushpa two cinema premiere show premiere షోలో జరిగిన తొక్కిసలాట అల్లు అర్జున్ జైలు దాకా తీసుకెళ్లింది. కొద్దిసేపటి క్రితమే అల్లు అర్జున్కు రిమాండ్ విధిస్తూ కోర్టు తీర్పు చెప్పింది, జడ్జి తీర్పు చెప్పారు. దీంతో అల్లు అర్జున్ చంచల్గూడ జైలుకి వెళ్ళబోతున్నారు. ఇప్పటికే చంచల్గూడ జైలు దగ్గర భారీ ఎత్తున భద్రతను పెంచారు. విజువల్స్ లో మనం చూస్తున్నాం, ఇది చంచల్గూడ జైలుకు సంబంధించిన విజువల్స్. ఒక బాక్స్ లో అల్లు అర్జున్ కోర్టులోకి వెళ్తున్న విజువల్, ఇంకో బాక్స్ లో చంచల్గూడ జైలు దగ్గర సెక్యూరిటీని పెంచిన విజువల్ చూస్తున్నాం. కాసేపట్లోనే అల్లు అర్జున్ నాంపల్లి కోర్టు నుంచి చంచల్గూడ జైలుకి తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే అక్కడ ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ట్రాఫిక్ పోలీసులు, సివిల్ పోలీసులు అక్కడ ఎదురు చూస్తున్నారు. ఒక రెండు బాక్సులో చూస్తున్నాం మనం. ఒక దాంట్లో అల్లు అర్జున్ వైట్ షర్ట్లో ఉన్నారు, ఆయన కోర్టు లోపలికి వెళ్తున్న విజువల్స్ చూస్తున్నాం. ఆ తర్వాత రెండో బాక్సులో చంచల్గూడ జైలు దగ్గర భారీ భద్రత పెంచిన విజువల్స్ చూస్తున్నాం. ఈ విజువల్స్ చూస్తుంటే చాలా స్పష్టంగా అర్థమవుతుంది, అల్లు అర్జున్కి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది కోర్టు. దీంతో పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడంతో కొద్దిసేపట్లోనే ఆయన్ని చంచల్గూడ జైలుకి తీసుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. సంధ్యా థియేటర్ దగ్గర డిసెంబర్ నాలుగవ తేదీన జరిగిన తొక్కిసలాట పైన అల్లు అర్జున్ పైన కేసు నమోదైంది. అల్లు అర్జున్ తన తప్పు లేదని, తనకు తెలియదని ఈ విషయాన్ని సంధ్యా థియేటర్ యాజమాన్యానికి ముందే తాము వస్తున్నట్టుగా సమాచారం ఇచ్చామని చెప్పుకొచ్చారు. అంతేకాదు, తన పైన నమోదైన కేసును కొట్టేయాలంటూ హైకోర్టులో క్వాష్ పిటిషన్ కూడా వేశారు. ఇవాళే క్వాష్ పిటిషన్ పైన విచారణ కూడా జరుగుతుంది. విచారణకు ముందే అల్లు అర్జున్ని చిక్కడపల్లి పోలీసులు వచ్చి ఇంటికొచ్చి కనీసం సమాచారం ఇవ్వకుండా, నోటీస్ ఇవ్వకుండా ఆయన్ని అదుపులోకి తీసుకున్నారని తెలుస్తుంది. దీంతో కాస్త అరెస్టు సమయంలో అల్లు అర్జున్ ఇంట్లో కాస్త డిస్కషన్ అంటే ఒకరికి కొంత ఆందోళనకరమైన పరిస్థితులు కూడా, అభ్యంతరాలు కూడా వ్యక్తమైనట్టుగా తెలుస్తుంది. దీంతో వాగ్వాదం పోలీసులకు అల్లు అర్జున్కి మధ్య వాగ్వాదం చెలరేగిందని, ఇంట్లోకి ఎలా వస్తారు, బెడ్రూమ్ వరకు ఎలా వస్తారంటూ అల్లు అర్జున్ పోలీసుల్ని నిలదీసినట్టుగా సమాచారం బయటకు వస్తుంది. చాలా మీడియా ఛానల్స్లో ఈ సమాచారం కనిపిస్తుంది. అయితే అల్లు అర్జున్కి ఈ ఇదే కేసులో సంధ్యా థియేటర్ యజమాని సెక్యూరిటీని కూడా అరెస్ట్ చేశారు. దీంతో అల్లు అర్జున్ అరెస్ట్ కూడా ఉంటుందని మొదటి నుంచి అంచనాలు వేస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అల్లు అర్జున్ అరెస్ట్ చేయడంతో ఒక్కసారిగా ఆయన ఫ్యాన్స్ అయితే షాక్కు గురయ్యారు. పుష్ప టూ సినిమాతో ఇంత మొదటి నుంచి పుష్ప టూ సినిమా పైన రకరకాల కామెంట్లు, రకరకాల డిస్కషన్ జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రీమియర్ షో సందర్భంగా తొక్కిసలాట జరగడం, రేవతి చనిపోవడం, రేవతి కుటుంబం కొడుకు కూడా విపత్కర పరిస్థితులు ఆసుపత్రిలో ఉండడం, ఇవన్నీ చూస్తుంటే అల్లు అర్జున్ టైం బాగుందా లేదా అని కూడా అనిపిస్తుంది. ఇదంతా పక్కన పెడితే కొద్దిసేపటి క్రితమే అల్లు అర్జున్ని అరెస్ట్ చేసిన తర్వాత ఎవరైతే రేవతి ఉందో, తొక్కిసలాటలో చనిపోయిందో రేవతి భర్త కూడా స్పందించారు. అల్లు అర్జున్ తప్పు లేదని ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. మేము సినిమా చూడడం కోసమే, నా కొడుకు అల్లు అర్జున్ ఫ్యాన్, ఆ సినిమా చూడడం కోసమే సంధ్యా థియేటర్కు వెళ్ళాము. ఆ రోజు తొక్కిసలాటలో నా భార్య చనిపోయింది, నా కొడుకు విపత్కర స్థితిలో ఉన్నారు. కానీ దీంట్లో అల్లు అర్జున్ తప్పుందని నేను అనుకోవట్లేదు, అల్లు అర్జున్ తప్పు లేదని నేను భావిస్తున్నాను. అరెస్ట్ చేస్తామన్న విషయాన్ని నాకు చెప్పలేదు అంటూ భాస్కర్ ఎవరైతే రేవతి భర్త ఉన్నారో ఆయన చెప్పారు. అంతేకాదు, అల్లు అర్జున్ పైన కేసుని విత్డ్రా చేసుకుంటాను, వెనక్కి తీసుకుంటానని చెప్పుకొచ్చారు. ఇదంతా భాస్కర్ మాట. ఇటువైపు భాస్కర్ తన అల్లు అర్జున్ అరెస్టుని వ్యతిరేకిస్తున్న టైంలోనే కోర్టులో అల్లు అర్జున్కి రిమాండ్ విధించింది కోర్టు. కొద్దిసేపటి క్రితమే పద్నాలుగు రోజుల రిమాండ్ విధించినట్టుగా తెలుస్తోంది. అల్లు అర్జున్ని చంచల్గూడ జైలుకి తీసుకురాబోతున్నారు. ఇది ఇప్పటికున్న అప్డేట్స్. అల్లు అర్జున్ అరెస్టు దాని తర్వాత అంశాలపైన ఎప్పటికప్పుడు అప్డేట్ వీడియోస్ కోసం సుమన్ టీవీ చూస్తూనే ఉండండి. మీకు అప్డేట్ వీడియోస్ దొరుకుతూనే ఉంటాయి. చూస్తూనే ఉండండి Suman T V. Big breaking news చూస్తున్నాం. అల్లు అర్జున్కి నాంపల్లి కోర్టు రిమాండ్ విధించింది. పద్నాలుగు రోజుల రిమాండ్ విధిస్తూ నిర్ణయం తీసుకున్నారు జడ్జి. దీంతో అల్లు అర్జున్ చంచల్గూడ జైలుకు వెళ్ళబోతున్నారు. ఇప్పటికే చంచల్గూడ జైలు దగ్గర ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. అక్కడ సెక్యూరిటీని భారీ ఎత్తున పెంచారు. Pushpa two cinema pre release ఈవెంట్లో Pushpa two cinema premiere show premiere షోలో జరిగిన తొక్కిసలాట అల్లు అర్జున్ జైలు దాకా తీసుకెళ్లింది. కొద్దిసేపటి క్రితమే అల్లు అర్జున్కు రిమాండ్ విధిస్తూ కోర్టు తీర్పు చెప్పింది, జడ్జి తీర్పు చెప్పారు. దీంతో అల్లు అర్జున్ చంచల్గూడ జైలుకి వెళ్ళబోతున్నారు. ఇప్పటికే చంచల్గూడ జైలు దగ్గర భారీ ఎత్తున భద్రతను పెంచారు. విజువల్స్ లో మనం చూస్తున్నాం, ఇది చంచల్గూడ జైలుకు సంబంధించిన విజువల్స్. ఒక బాక్స్ లో అల్లు అర్జున్ కోర్టులోకి వెళ్తున్న విజువల్, ఇంకో బాక్స్ లో చంచల్గూడ జైలు దగ్గర సెక్యూరిటీని పెంచిన విజువల్ చూస్తున్నాం. కాసేపట్లోనే అల్లు అర్జున్ నాంపల్లి కోర్టు నుంచి చంచల్గూడ జైలుకి తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే అక్కడ ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ట్రాఫిక్ పోలీసులు, సివిల్ పోలీసులు అక్కడ ఎదురు చూస్తున్నారు. ఒక రెండు బాక్సులో చూస్తున్నాం మనం. ఒక దాంట్లో అల్లు అర్జున్ వైట్ షర్ట్ లో ఉన్నారు, ఆయన కోర్టు లోపలికి వెళ్తున్న విజువల్స్ చూస్తున్నాం. ఆ తర్వాత రెండో బాక్సులో చంచల్గూడ జైలు దగ్గర భారీ భద్రత పెంచిన విజువల్స్ చూస్తున్నాం. ఈ విజువల్స్ చూస్తుంటే చాలా స్పష్టంగా అర్థమవుతుంది, అల్లు అర్జున్కి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది కోర్టు. దీంతో పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడంతో కొద్దిసేపట్లోనే ఆయన్ని చంచల్గూడ జైలుకి తీసుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. సంధ్యా థియేటర్ దగ్గర డిసెంబర్ నాలుగవ తేదీన జరిగిన తొక్కిసలాట పైన అల్లు అర్జున్ పైన కేసు నమోదైంది. అల్లు అర్జున్ తన తప్పు లేదని, తనకు తెలియదని ఈ విషయాన్ని సంధ్యా థియేటర్ యాజమాన్యానికి ముందే తాము వస్తున్నట్టుగా సమాచారం ఇచ్చామని చెప్పుకొచ్చారు. అంతేకాదు, తన పైన నమోదైన కేసును కొట్టేయాలంటూ హైకోర్టులో క్వాష్ పిటిషన్ కూడా వేశారు. ఇవాళే క్వాష్ పిటిషన్ పైన విచారణ కూడా జరుగుతుంది. విచారణకు ముందే అల్లు అర్జున్ని చిక్కడపల్లి పోలీసులు వచ్చి ఇంటికొచ్చి కనీసం సమాచారం ఇవ్వకుండా, నోటీస్ ఇవ్వకుండా ఆయన్ని అదుపులోకి తీసుకున్నారని తెలుస్తుంది. దీంతో కాస్త అరెస్టు సమయంలో అల్లు అర్జున్ ఇంట్లో కాస్త డిస్కషన్ అంటే ఒకరికి కొంత ఆందోళనకరమైన పరిస్థితులు కూడా, అభ్యంతరాలు కూడా వ్యక్తమైనట్టుగా తెలుస్తుంది. దీంతో వాగ్వాదం పోలీసులకు అల్లు అర్జున్కి మధ్య వాగ్వాదం చెలరేగిందని, ఇంట్లోకి ఎలా వస్తారు, బెడ్రూమ్ వరకు ఎలా వస్తారంటూ అల్లు అర్జున్ పోలీసుల్ని నిలదీసినట్టుగా సమాచారం బయటకు వస్తుంది. చాలా మీడియా ఛానల్స్లో ఈ సమాచారం కనిపిస్తుంది. అయితే అల్లు అర్జున్కి ఈ ఇదే కేసులో సంధ్యా థియేటర్ యజమాని సెక్యూరిటీని కూడా అరెస్ట్ చేశారు. దీంతో అల్లు అర్జున్ అరెస్ట్ కూడా ఉంటుందని మొదటి నుంచి అంచనాలు వేస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అల్లు అర్జున్ అరెస్ట్ చేయడంతో ఒక్కసారిగా ఆయన ఫ్యాన్స్ అయితే షాక్కు గురయ్యారు. పుష్ప టూ సినిమాతో ఇంత మొదటి నుంచి పుష్ప టూ సినిమా పైన రకరకాల కామెంట్లు, రకరకాల డిస్కషన్ జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రీమియర్ షో సందర్భంగా తొక్కిసలాట జరగడం, రేవతి చనిపోవడం, రేవతి కుటుంబం కొడుకు కూడా విపత్కర పరిస్థితులు ఆసుపత్రిలో ఉండడం, ఇవన్నీ చూస్తుంటే అల్లు అర్జున్ టైం బాగుందా లేదా అని కూడా అనిపిస్తుంది. ఇదంతా పక్కన పెడితే కొద్దిసేపటి క్రితమే అల్లు అర్జున్ని అరెస్ట్ చేసిన తర్వాత ఎవరైతే రేవతి ఉందో, తొక్కిసలాటలో చనిపోయిందో రేవతి భర్త కూడా స్పందించారు. అల్లు అర్జున్ తప్పు లేదని ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. మేము సినిమా చూడడం కోసమే, నా కొడుకు అల్లు అర్జున్ ఫ్యాన్, ఆ సినిమా చూడడం కోసమే సంధ్యా థియేటర్కు వెళ్ళాము. ఆ రోజు తొక్కిసలాటలో నా భార్య చనిపోయింది, నా కొడుకు విపత్కర స్థితిలో ఉన్నారు. కానీ దీంట్లో అల్లు అర్జున్ తప్పుందని నేను అనుకోవట్లేదు, అల్లు అర్జున్ తప్పు లేదని నేను భావిస్తున్నాను. అరెస్ట్ చేస్తామన్న విషయాన్ని నాకు చెప్పలేదు అంటూ భాస్కర్ ఎవరైతే రేవతి భర్త ఉన్నారో ఆయన చెప్పారు. అంతేకాదు అల్లు అర్జున్ పైన కేసుని విత్డ్రా చేసుకుంటాను, వెనక్కి తీసుకుంటానని చెప్పుకొచ్చారు. ఇదంతా భాస్కర్ మాట. ఇటువైపు భాస్కర్ తన అల్లు అర్జున్ అరెస్టుని వ్యతిరేకిస్తున్న టైంలోనే కోర్టులో అల్లు అర్జున్కి రిమాండ్ విధించింది కోర్టు. కొద్దిసేపటి క్రితమే పద్నాలుగు రోజుల రిమాండ్ విధించినట్టుగా తెలుస్తోంది. అల్లు అర్జున్ని చంచల్గూడ జైలుకి తీసుకురాబోతున్నారు. ఇది ఇప్పటికున్న అప్డేట్స్. అల్లు అర్జున్ అరెస్టు దాని తర్వాత అంశాలపైన ఎప్పటికప్పుడు అప్డేట్ వీడియోస్ కోసం సుమన్ టీవీ చూస్తూనే ఉండండి. మీకు అప్డేట్ వీడియోస్ దొరుకుతూనే ఉంటాయి. చూస్తూనే ఉండండి Suman T V. Big breaking news చూస్తున్నాం. అల్లు అర్జున్కి నాంపల్లి కోర్టు రిమాండ్ విధించింది. పద్నాలుగు రోజుల రిమాండ్ విధిస్తూ నిర్ణయం తీసుకున్నారు జడ్జి. దీంతో అల్లు అర్జున్ చంచల్గూడ జైలుకు వెళ్ళబోతున్నారు. ఇప్పటికే చంచల్గూడ జైలు దగ్గర ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. అక్కడ సెక్యూరిటీని భారీ ఎత్తున పెంచారు. Pushpa two cinema pre release ఈవెంట్లో Pushpa two cinema premiere show premiere షోలో జరిగిన తొక్కిసలాట అల్లు అర్జున్ జైలు దాకా తీసుకెళ్లింది. కొద్దిసేపటి క్రితమే అల్లు అర్జున్కు రిమాండ్ విధిస్తూ కోర్టు తీర్పు చెప్పింది, జడ్జి తీర్పు చెప్పారు. దీంతో అల్లు అర్జున్ చంచల్గూడ జైలుకి వెళ్ళబోతున్నారు. ఇప్పటికే చంచల్గూడ జైలు దగ్గర భారీ ఎత్తున భద్రతను పెంచారు. విజువల్స్ మనం చూస్తున్నాం. ఇది చంచల్గూడ జైలుకు సంబంధించిన విజువల్స్. ఒక బాక్స్లో అల్లు అర్జున్ కోర్టులోకి వెళ్తున్న విజువల్, ఇంకో బాక్స్లో చంచల్గూడ జైలు దగ్గర సెక్యూరిటీని పెంచిన విజువల్ చూస్తున్నాం. కాసేపట్లోనే అల్లు అర్జున్ నాంపల్లి కోర్టు నుంచి చంచల్గూడ జైలుకి తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే అక్కడ ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ట్రాఫిక్ పోలీసులు, సివిల్ పోలీసులు అక్కడ ఎదురు చూస్తున్నారు. ఒక రెండు.